మీరు వీక్షిస్తున్నటువంటి వీడియో ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలంలో గల నిలువైన శృంగవృక్షం, సుందరమైన గ్రామం, సహజ వనరులతో, పాడి పంటలతో, మంచి మనుషులతో, ఆప్యాయత అనురాగాలతో కలగలిపిన మా గ్రామం శృంగవృక్ష గ్రామం అని గర్వంగా చెప్పుకోగల గ్రామం. మీరు చూస్తున్నటువంటి ఈ మందిరం మా గ్రామ దేవతలైనటువంటి నూకాలమ్మ, పెద్దింటమ్మ, పోతురాజుల మందిరం. గ్రామస్తుల భాగస్వామ్యంతో, శ్రీ మానంవారి ఆర్థిక సహకారంతో ఈ మందిరాన్ని పునఃనిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఉగాది సమయంలో ఇక్కడ జాతర పెద్ద ఎత్తులో గ్రామ ప్రజలు అందరి సహకారంతో జరపడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, మొత్తం పచ్చటి మొక్కలతో నిండైన చెరువులతో చక్కటి గ్రామం మాది. ఈ చెరువులు ఆనుకుని కుడిపక్క నూకాలమ్మ మందిరం, అలాగే ఎడమ చేతున మీరు చూస్తున్నది శివముక్తి మార్గం హిందూ శ్మశాన వాటిక ఈ మధ్యనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ శ్మశాన వాటిక రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఏ పల్లెటూరులోని లేని విధంగా ఈ శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు చూడొచ్చు, అందమైన కొబ్బరి తోటలు, చక్కటి ఇల్లు, చెరువులు, మట్టి రోడ్డుతో మీరు గ్రామాన్ని చూడొచ్చు. దీనిని వలసపాకల వాస్తవ్యులు శ్రీ బెక్కం శ్రీనివాసరావు గారు డ్రోన్ కెమెరాతో తీయడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది హిందూ శ్మశాన వాటికలో మొదటి భాగం. ఇది పూడ్చడానికి వీలుగా దాన్ని మొదలుపెట్టడం జరిగింది. దాన్ని పూడ్చడం ఉండే పక్కన ఆనుకుని మీరు చూస్తున్నది ఇప్పుడు రెండవ భాగం, శివముక్తి మార్గం హిందూ శ్మశాన వాటిక. ఇది రెండవ గేటు. ఈ గేటు ఎదురుగా రెండు దహన వాటికలు, అలాగే కాటికాపరి కూర్చోవడానికి వీలుగా కొట్టాయం అంటే షెడ్డు కూడా నిర్మించుకోవడం జరిగింది. శ్రీ జగ్గరాజు గారు, శ్రీ మొగులి సూర్యనారాయణ గారి జ్ఞాపకార్థం, అలాగే యనమల కుటుంబ సభ్యులు అందరి సహకారంతో ఈ రెండవ భాగం చక్కగా నిర్మించుకోవడం జరిగింది. మీరు చూడవచ్చు, బయట కూడా కూర్చోవడానికి వీలుగా బెంచీలు, అలాగే ఎడం చేతి పక్కన చిన్న షెడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తల కొరువు పెట్టిన వ్యక్తి బయట వచ్చి కూర్చోవడానికి వీలుగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శ్మశానానికి ఆనుకుని ఉన్న రోడ్డు పచ్చడి పొలాలకు మార్గంగా అటు కోదాడ ఏవీ నగరానికి ఆనుకుని ఉన్న రోడ్డు ఇది, వెళ్ళే రోడ్డు. మీరు చూడొచ్చు, ఆ షెడ్ కూడా పక్క చిన్న షెడ్ కనిపిస్తుంది. మన జగ్గరాజు గారు ఆర్థిక సహాయంతో ఈ షెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి మొత్తం లేఅవుట్ కూడా సుమారు నూట ఇరవై అడుగులు పొడవుతో ఇది నిర్మించడం జరిగింది. గ్రామస్తులు పెద్ద ఎత్తులో సుమారు ఏడు లక్షల రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే ఇది పూర్తి చేయడానికి సుమారు ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు గురజాపు తమ్మిరాజు గారు, బంగారమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ముంబై వాసి, ముంబై స్థిరవాసి శ్రీ జగ్గరాజు గారు ఆర్థిక సహకారం అందించారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కాటికాపరి విగ్రహాన్ని యనమల కుటుంబ సభ్యులు చాలా చక్కగా నిర్మించడం జరిగింది.
మీరు చూస్తున్నటువంటి ఈ మార్గం రెండవ భాగం నుండి మూడవ భాగానికి మార్గం ఇది. మధ్యలో పార్టిషన్ చేయడం జరిగింది చక్కగా. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో గ్రామస్తులందరూ కూడా ఈ శ్మశానాన్ని ఒక మందిరం మాదిరిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఎంత చక్కగా అన్నీ కూడా విడదీయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి శివాలయం, శివుడు విగ్రహం. ఈ విగ్రహాన్ని కూడా జువ్వల కుటుంబ సభ్యులు ఎంతో కష్టపడి చాలా చక్కగా దీన్ని నిర్మించడం జరిగింది. దాని వెనకాలే ఆనుకుని ఉన్నటువంటి వసతి భవనం, కూర్చోవడానికి అందరూ కూడా వీలుగా శ్రీ దూలం అప్పారావు గారు గతంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భవనాన్ని ఆనుకుని కూడా లెఫ్ట్ సైడ్లో ఎడం చేతిలో కూడా బాత్రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. శివుడు బొమ్మ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ కూడా మీరు చూడొచ్చు. మా గ్రామవాసి, ప్రస్తుతం వృత్తిరీత్యా ముంబైలో నివసిస్తున్న గురజాపు తమ్మిరాజు గారు, అంటే మా ఊరి కర్ణం గారు కనిష్ట కుమారుడు జగ్గరాజు గారు హిందూ శ్మశాన వాటిక పునరుద్ధరణకు సేవా సమితి సభ్యులను ప్రేరేపించి వీరు సింహభాగం ఆర్థిక సహాయం చేశారు. గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో ఈ మీరు చూస్తున్నటువంటి వసతి భవనం పక్కన ఉన్న నీటి వసతి నీటి వసతి కల్పనతో నాంది పలికి హిందూ శ్మశాన వాటికను ఈ సంవత్సరంలో మూడు నెలలు పాటు శ్రమించి ఈ కర్మభూమి కావాల్సిన అన్ని హంగులు మరియు వసతులతో నిర్మాణం పూర్తి చేసినది. అదే కాకుండా జూలై ముప్పై తారీఖున గ్రామ పెద్దల చేతుల మీదుగా ఈ హిందూ శివముక్తి మార్గం హిందూ శ్మశాన వాటిక ఆవిష్కరించడం జరిగింది. అలాగే ఈ మండపంలో ఉన్నటువంటి దహన వాటికను మన మా గ్రామ మొగిలి సూర్యనారాయణ గారు, అంటే మా సూర్య మాస్టారు వారు కుమారుడు మొగిలి మదన్మోహన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చెరువును కూడా చూడొచ్చు చక్కగా.
అలాగే తొగర మంగయ్య గారు ప్రహారీ కట్టడం మరియు ప్లాస్టింగ్ పనులు కూడా చేయడం జరిగింది. అలాగే బస్సా సత్యనారాయణ గారు మరియు పూనా స్థిరవాసి బస్సా శ్రీనివాసరావు గారు ఈ శ్మశాన వాటిక రూపకల్పన, నిర్మాణ పర్యవేక్షణ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా సేవా సమితి సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సమయం తక్కువ వల్ల అందరి పేరు చెప్పడం జరగలేదు. అలాగే శ్రీ నేమాల బోయిడ్ కుటుంబ సభ్యులు విద్యుదీకరణ ఎంతో అందంగా చక్కదిద్దారు, వారికి కూడా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈ గ్రా తుని నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ దాడిశెట్టి రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఈ హిందూ ఈ శివముక్తి హిందూ శ్మశాన మార్గం వాటికని నిర్మాణానికి వారి వంతు సహాయంగా సహాయంగా యాభై వేలు విరాళము మరియు మట్టిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా గ్రామ ప్రజల తరపున, తొండంగి మండలం తుని నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శివముక్తి మార్గం హిందూ శ్మశాన వాటిక పునరుద్ధరణ అందరికీ.